హాయ్ ఫ్రెండ్స్, నేను మీ love you mummy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు సండే స్పెషల్గా దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యాని చేశామండి. 2 కేజీలు చికెను అలాగే 2 కేజీలు బాస్మతి రైస్ తోటి ఈ దమ్ బిర్యాని ప్రిపేర్ చేయటం అయితే జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగేసుకొని 2 కేజీలు చికెను ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసేసుకున్నామండి. అందుట్లో ఫస్ట్ సాజీరా, తర్వాత యాలుక్కాయలు, లవంగాలు, దాసిన చెక్క వేసుకోవాలండి. తర్వాత మనం కొద్దిగంత లైట్గా వేయించుకున్న మసాలా పొడి కూడా అందుట్లో వేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా అందుట్లో వేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి 2 కేజీలు చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్టు 3 నుంచి 4 స్పూన్లు అయితే వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగంత సాల్టు, కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తీసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లైట్గా తీసుకుంటే లైట్గా వేసుకోండి. ఇది కొంచెం కారం షాప్లో తీసుకున్న కారం కాబట్టి కొంచెం కారం తక్కువగా ఉందని చెప్పి కొద్దిగా అంత కారం ఎక్కువే వేసుకున్నామండి మేము. ఇంకా తర్వాత ఒక 2 నిమ్మకాయలు మాత్రం రసం పిండి వేసుకొని కొద్దిగంత పసుపు కూడా వేసేసి బాగా ముక్కకు పట్టేలా కలిపేసుకోవాలండి. ఒక్కొక్క పీసు తీసుకొని చక్కగా బాగా ముక్కకు పట్టేలాగా మనం వేసుకున్న మసాలా దినుసులు, ఉప్పు, పసుపు, కారం అంతా కూడా బాగా నిమ్మరసం బాగా ముక్కకు పట్టాలండి. పట్టిన తర్వాత అలా కలిపేసుకున్న తర్వాత పెరుగు ఒక హాఫ్ లీటర్ తీసుకొని పెరుగు కూడా బాగా కలిపేసేయాలండి. కలిపేసి మినిమం ఒక 2 గంటలైనా పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్ పీసులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. మసాలా దినుసులు అలాగే పెరుగు, పచ్చిమిర్చి అన్నీ కలిపి పెట్టిన తర్వాత 2 గంటల సేపు అలాగే వదిలేస్తే ముక్క పెద్దగా ఉన్నా కానీ ముక్క లోపలికి ఉప్పు, కారం, చక్కగా మసాలా ఫ్లేవర్ బాగా పడుతుందండి. అందుకని చెప్పి 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలని చెప్తున్నాను. ఇంకా లాస్ట్లో పలావాకు కూడా వేసేసి ఇంకా పక్కన పెట్టేసామండి. ఈలోగా ఆనియన్స్ అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. సన్నగా తరిగి ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగా ఆనియన్ ఫ్రై చేసుకొని ఒక టిష్యూలో అయితే వేసుకున్నామండి. ఆనియన్స్ వేగిన తర్వాత మిగిలిన నూనె వేడివేడిగా ఉంటుంది కదండి, ఆ వేడి నూనె ఒక 2 గరిటెలు అయితే చికెన్లో వేసేసుకొని, అలాగే ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిన ఆనియన్స్ కూడా కొద్దిగా అన్నీ ఇందులో వేసేసి కలిపేసి పక్కన పెట్టామండి. ఇంకా ఇప్పుడు మనం రైస్ చేసుకోవడానికి వాటరు, మసాలా దినుసులు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి కొలత అవసరం లేదండి, వాటర్ కొలత అవసరం లేదు. ఎక్కువగానే ఎసరు పెట్టుకోవాలి. అందుట్లో లవంగాలు, దాసిన చెక్క, యాలుక్కాయి, అలాగే షాజీరా, కొత్తిమీర, పలావాకు అంతా కొద్ది కొద్దిగా ఇందుట్లో కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. మేము చూపించే విధంగా మీరు కూడా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి. ఇంకా ఎసరైతే మరిగిపోయింది కదా, ఇందుట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని, బాస్మతి రైస్ని ఇందుట్లో వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. ఒక 70% ఉడికితే సరిపోతుంది. చూడండి, 70% ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెను, దాంట్లో వాటర్ రాకుండా ఈ రైస్ని, హాఫ్ బాయిల్డ్ రైస్ని ఇందుట్లో వేసేసుకోవాలండి. ఒక లేయర్ వేసిన తర్వాత కొద్దిగంత కొత్తిమీర, వేయించిన ఆనియన్స్ అన్నీ కలిపి లేయర్ లేయర్గా వేసుకుంటూ రైస్ వేసుకుంటూ ఇలాగా వేసుకొని మనం 70% ఉడికించుకున్న రైస్ని ఇలా చికెన్లో వేసేసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ తోటి ఇలా కవర్ చేసేసుకోవాలండి. ఎందుకంటే లోపల నుంచి ఆవిరి బయటకు వెళ్ళకుండా లోపల మంచిగా కుక్ అవుతుంది ఆవిరి ఉంటే. అందుకని చెప్పేసి ఇలాగా మేమైతే ఇలాగా ఫాయిల్ ఇలా పెట్టేసి కొద్దిసేపు మళ్ళీ పొయ్యి మీద పెట్టి కుక్ చేసుకున్నామండి. చూడండి, చాలా అంటే చాలా బాగా తయారైంది. లోపల చికెన్ కూడా చాలా బాగా కుక్ అవుతుందండి ఇలా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్పైసీ స్పైసీ యమ్మీ యమ్మీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Please like.